ఆ మందార పువ్వులు తెచ్చి గ్రైండ్ చేసి అందులో కొబ్బరి నూనె కలిపి ఈ రెండు మిశ్రమాన్ని తలకు పట్టించి ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల సేపట్లా ఉంచి చక్కగా తలస్నానం చేయండి ఈ మందార పువ్వుల్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ తైలంతో కలిపి ఇట్లా మర్దన చేసి రాసేసరికి జుట్టు కుదుళ్ళుకు పట్టి జుట్టు పైభాగానుండే ఉండే కలర్కి కూడా ఇట్లాంటి తైలం వల్ల మంచి గ్లోతో జుట్టు నిగనిగలాడుతూ ఇక ఊడిన జుట్టు రావటానికి జుట్టు ఊడకుండా కొంత నివారించటానికి ఈ పద్ధతి చక్కగా ఉపయోగపడుతుంది అంటే పూర్వం రోజులు అందరు ఇట్లాంటివే చేసేవారండి ఏ మందులు కాస్త స్పెషలిస్టులు లేని రోజుల్లో అమ్మమ్మలే పెద్ద డాక్టర్ లాగా ఇలాంటివన్నీ ఋషులు వాళ్ళ కొంత గురువులు ఇచ్చిన వాటిని ఉపయోగించేవారు ఈ రోజుల్లో కొన్ని పురాతనమైన వాటిని మర్చిపోకుండా తిరిగి ఉపయోగించుకుంటారని మీ అందరికీ విజ్ఞప్తి